Hi friends, Om Shri Sairam, ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమః శివాయ. జనవరి మాసంలో 30వ తేదీ అనగా మనకి గురువారం తిథి. ఈ రోజున తులారాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. తులారాశి జాతకులకు ఈ రోజున దినఫలాల ప్రకారం ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న మంచి తరుణం రాబోతున్న ఈ రోజున మీరు ఎటువంటి వార్త వినబోతున్నారు అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను చూడండి. అవునండి, ఒక వార్తను ఈ రోజున మీరు వినబోతున్నారు. సాయంత్రం 5:45 తర్వాత ఈ వార్త వినడం ఖచ్చితమైతే జరుగుతుంది. ఇది మీ యొక్క నుదుటి రాత. ఎందుకంటే కనుక ఇది భగవంతుడి సంకల్పం అండి. ఈ రోజునే మీరు ఈ వార్త వచ్చి చేరుతుంది. అయితే ఆ వార్త మంచి వార్త, చెడు వార్త, మీ మనస్సు ఏ విధంగా ఈ పరిస్థితి మారబోతుంది తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో మనం సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. వీడియోను కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మీ లైక్ మాకెంతో సపోర్టింగ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రం కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి వారి జాతకుల స్వభావం గురించి ముందుగా తెలుసుకోవాలి అండి. తులారాశి జాతకుల యొక్క మంచి మనస్సు గురించి ముందుగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి జాతకుల యొక్క చూపు, చేతలు, మాటలు అన్నీ కూడాను చాలా మంచిగా ఉంటాయి. భగవంతుడి అనుగ్రహం వీరిపై అందుకే ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. కానీ ఈ కొన్ని రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు వీరి జీవితంలో రావడానికి కూడా మూల కారణం ఇదేనని చెప్పవచ్చు. వీరిని చూసి, ఉన్నతవంతమైన జీవితాన్ని చూసి ఓర్వలేని వ్యక్తులు వీరి జీవితంలో వాదించాల్సిన ఇంకొక అంశం ఏమిటి అంటే కనుక ఈ రాశి జాతకులు వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఒకసారి మోసగించారు అని తెలిసిన మరొకసారి కూడాను వారి యొక్క కష్టంలో ఆదుకోవడానికి ముందుకు వెళ్ళారండి. వారు తులారాశి జాతకులని చెప్పాలి. ఈ యొక్క అలవాటే వీరిని ఎన్నో రకాల సమస్యలకు నెట్టేస్తుంది. అయినా కూడా వీరి మంచి వ్యక్తిత్వం, మంచి మనసు, భగవంతుడి సంకల్పం రీత్యా వీరి యొక్క జీవితంలో మంచి మేలు కలగడానికి ఆస్కారం ఉండేలాగా చేస్తుంది. భగవంతుడి కృప వీరిపై ఎల్లప్పుడూ ఉంటుంది. భగవంతుడికి అతి దగ్గరగా ఉంటారు వీరు. ఆధ్యాత్మిక పరంగా చాలా వరకు కూడా బలంగా ఉంటారు. కొన్నిసార్లు మానసికంగా, శారీరకంగా కృంగిపోయే పరిస్థితులు వచ్చినా కూడా వీరికి అటువంటి సమయంలో ఆపత్కాలంలో ఎవరో ఒకరి సహాయం అంది తీరుతుంది. వీరి నుంచి ఎవరైతే సహాయం పొందారో వీరి యొక్క కఠిన పరిస్థితులలో వారు తప్పక వచ్చి చేయండి స్వామి. వీరి యొక్క గుణగణాల వల్లనే ఇది సాధ్యపడుతుంది. అలాగే వీరికి ముక్కు మీద కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది.
చెప్పుడు మాటలు వినే తత్వం కూడా ఉంటుంది. ఈ యొక్క విషయాలలో మీ యొక్క జాగ్రత్తల్లో మీరు ఉంటే గనక ఖచ్చితంగా అర్థం చేసుకొని ఆ యొక్క సమస్యలను మీరు ఆపగలుగుతారు అన్నమాట. అయితే ఈ రాశి జాతకులు ఈ యొక్క విషయాల్లో కొంచెం ఇకనైనా అప్రమత్తంగా ఉండాలి. అయితే మరి ముఖ్యంగా ఈ రాశి జాతకుల గురించి ఈ రోజున వీరికి అందబోతున్న ఆ యొక్క వార్త గురించి గోచార రీత్యా వీరికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క జాతకులకు ఈ రోజున కార్యాచరణ శక్తి అధికంగా ఉంటుంది. అనుకున్న పని సాధించేంత వరకు కూడా నిద్రపోని పట్టుదల ఈ రోజున ప్రతి ఒక్క పనిలో కూడాను సాగర దిశగా అడుగులు వేసి ఫలితాలు పొందుకోబోతున్నారు. అలాగే స్వయం కృషితో మీరు మొదలుపెట్టిన వ్యాపారం కావచ్చు, చిన్న పని అయినా కావచ్చు, ఆ యొక్క పనిలో ఈ రోజున ఫలితాన్ని పొందుకోబోతున్నారు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తపన వీరికి ఈ రోజున అత్యధిక ఫలితాలు ఇవ్వబోతుంది. అలాగే ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను ఆసక్తి కలవరుస్తున్నటువంటి పనులు కూడా ముందుకు సాగబోతున్నాయి. వంశపారపర్యంగా వచ్చే ఆస్తుల పట్ల కూడాను ఈ రాశి జాతకులు ఈ రోజున ఒక చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నారు. ఉన్నటువంటి సమస్యలు ఎలా సుడిగుండల నుంచి బయటపడబోతున్నారు. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటి అంటే కనుక సమస్యలు తొలగించుకొని ఈ రోజున మానసిక ప్రశాంతతతో ఉండబోతున్నారు. మీ మోము మీద ఈ రోజున చిరునవ్వు వస్తుంది. అయితే జనవరి మాసం 30వ తేదీ అనగా సోమవారం తేదీ ఈ రోజున సాయంత్రం 5:45 తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక మేనిమి మిక్కిలి శుభవార్తను అయితే వినబోతున్నారు. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఇది చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈరోజు దినఫలాల్లో సాయంత్రం 5:45 తర్వాత ఈ యొక్క వార్త వినే అవకాశాలు అయితే గోచరిస్తున్నాయి. ఇక మనం మిగిలిన తగ్గిన అంశాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రోజున తులారాశి వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపార జీవితం సజావుగా సాగినప్పటికీ కూడాను వినియోగదారులతో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో ఈ రోజున తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, మీ యొక్క వ్యాపారం గురించి కావచ్చు, వినియోగదారుల దగ్గర చెడు ప్రచారం చేస్తున్నారు అనేటువంటి ఒక వార్త అయితే మీ చెవిన పడుతుంది. మీరు మరొక వ్యక్తి ద్వారా ఈ యొక్క వార్తను వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలానే కోపాన్ని ప్రదర్శించి ఆవేశంతో ఈ రోజున గొడవలకు దిగవద్దు. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా చెడు పేరు వస్తుంది. మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. ఈ రోజున మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఉద్యోగస్తులకు సానుకూల ఫలితాలు కల్పిస్తున్నాయి.
పెండింగ్లో ఉన్నటువంటి పనులను ఈ రోజున పూర్తి చేస్తారు. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు పై అధికారుల నుండి ప్రశంసలను కూడా పొందుకుంటారు. ఉద్యోగస్తులకు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను ఈ రోజున పూర్తి చేస్తారు. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులకు ఈ సమయంలో ఫలితం కూడా దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకుల ప్రకారం చూసుకుంటే కనుక ఆర్థిక వృద్ధికి సంబంధించి ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం మీరు గనక ఇదివరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే దాని ఫలితం ఈ రోజున మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. ఆదాయ మార్గం పెంచుకోవడానికి మీరు అన్వేషించినటువంటి అన్వేషణ ఈ సమయంలో ఫలిస్తుంది. ఖచ్చితంగా దానికి సంబంధించిన గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే మీ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో వారికి ఈరోజు అనుకూలంగా కనిపిస్తుంది. అంటే ఈరోజు పని మొదలు పెడితే మాత్రం శుభసూచకమైన ఫలితాలు భవిష్యత్తులో మీరు పొందుకుంటారు. అలాగే ప్రమోషన్స్ కోసం, ఆర్థిక పెరుగుదల కోసం ఎవరైతే ఈ రోజున ఉద్యోగస్తులు కావచ్చు, నిరీక్షిస్తూ ఉన్నవారు కావచ్చు, వారికి కూడాను అనుకూలమైన ఫలితం అయితే కనిపిస్తూ ఉంది. ఈ విధంగా తులారాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, లేకపోతే ప్రేమ భాగస్వామితో కావచ్చును, గొడవ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసరంగా వాదించకూడదు. సమస్య తీవ్రతను పెంచుకోకుండా సమస్య తీవ్రత తగ్గించుకోవడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. అలాగే హనుమాన్ చాలీసాను ఈరోజు పాటించండి. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయడం ద్వారా శుభకర ఫలితాలు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి మీకు పరిశీలిస్తే, అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడాలంటే ఒక దేశీయ గోమాతను దానం చేయాలి. ఇలా దానం చేయడం వలన అపర పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అంత మంచి జరుగుతుంది. మీ తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, మీ తోటి వ్యాపారం గురించి వినియోగదారుల దగ్గర చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు అనేటువంటి ఒక వార్త అయితే మీ చెవిన పడుతుంది. మీరు మరొక వ్యక్తి ద్వారా ఈ యొక్క వార్తను వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలానే కోపాన్ని ప్రదర్శించి ఆవేశంతో ఈ రోజున గొడవలకు దిగవద్దు. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా చెడు పేరు వస్తుంది. మీ యొక్క పరుగు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.